సూర్యచంద్రులు, ఆకాశం, భూమి ఉన్నంత వరకు శ్రీ నందమూరి తారక రామారావు గారి కీర్తి అజరామరం. మేము ఈ నటరత్న కళామందిర్ స్థాపించి మన యొక్క ఈ కళను, సంప్రదాయాన్ని ముందు తరాల వారికి తీసుకెళ్తాకి మా అభిమానులందరం కూడా మేము కృషి చేస్తున్నాం. శ్రీ రామారావు గారు ఆయన ఒక గొప్ప నటుడు, గొప్ప ప్రజానాయకుడే కాకుండా ఎంతో ప్రజలు, తెలుగు ప్రజలంటే ఆయనకి ప్రాణంతో సమానం. అలాగే ఆయన వేల కోట్ల సంపదను తునప్రాయంగా వదులుకుని ప్రజలకి సేవ చేయాలి, ప్రజల ఇంతటి వాణయ్యా నేనని ఈ కళారంగాన్ని వదులుకుని ప్రజాసేవకై ఆయన అంకితమయ్యారు. ఎన్నో అద్భుతమైన కార్యక్రమాలు ఈ రోజు ప్రతి రాష్ట్రంలో జరుగుతున్నాయంటే అది శ్రీ రామారావు గారి చలవే. అలాగే ఆయన మేము ఆయన చిత్రాలు చూసి నీతి, నిజాయితీ, క్రమశిక్షణ, తల్లిదండ్రులు జన్మనిచ్చారు, గురువులు విద్యనిచ్చారు, బ్రతికే విధానాన్ని శ్రీ రామారావు గారు మాకు చూపించారు. ఎప్పటికీ కూడా మాకు ఆయన ఆ చిరస్మరణీయుడు. ఆయన మా ఎప్పుడు మా కళ్ళల్లో ఆయన కదలాడుతూ ఉంటారు. శ్రీ రామారావు గారి అభిమానులుగా మా జన్మ సార్థకం. అలాగే మేము ఆయన పేరు మీద ఎన్నో అద్భుతమైన కార్యక్రమాలు చేస్తూ ఆయన చిత్రకళను ఈ ముందు తరాల వారికి ఈ యొక్క కళామందిరి ద్వారా మేము తీసుకెళ్ళడం జరుగుతుంది. శ్రీ రామారావు గారు ఆయన గొప్ప నటుడు, ఒక నాయకుడు అనుకుంటాం, కానీ ఆయన ఒక కారణ జన్మలో ఈ కలియుగం ఆయన అవతార పురుషులు. అంతటి మహనీయుడు మన తెలుగువారిగా పుట్టడం మన తెలుగు వారందరికీ గర్వకారణం. శ్రీ రామారావు గారికి మేము అభిమానుల తరపు నుంచి హృదయాంజలి మరియు నీరాంజనాలు తెలియజేస్తున్నాం. అలాగే ఈ రామారావు గారి కళ అద్భుతమైన చిత్రాలు, సాంఘిక, జానపద, పౌరాణిక చిత్రాలు, చారిత్రక చిత్రాల్లో ఒక తిరుగులేని వ్యక్తిగా ఆయన ప్రజల హృదయాల్లో సుస్థిర స్థానాన్ని సంపాదించుకున్నారు. మనందరం కూడా ఆ తెలుగు ప్రజలకి శ్రీ ఎన్టీ రామారావు గారు ఒక వరం అయిన ఆ ఇటు ఆ ఎన్ని ఆ, ఎన్ని యుగాలు మారినా, తరాలు మారినా శ్రీ రామారావు గారి కీర్తి అజరామరం. రామారావు గారికి మరొక్కసారి హృదయాంజలి అర్పిస్తున్నాం.